హాయ్, అందరికీ నమస్కారం. మన Lokesh life coach YouTube ఛానల్ను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మీరు షేర్ చేయండి వీడియోలు అందరికీ, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలందరి వీడియోలన్నీ చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. మన జీవితములో పాటించవలసిన విషయాలు, చాణక్య నీతులు, రకరకాల విషయాల గురించి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ రోజు ఈ సంవత్సరం 2024 ముగింపు పలుకుతున్నాం. నవంబర్ 13వ తారీఖు వరకు వచ్చింది. ఇంత త్వరగా ఈ సంవత్సరం 2024 ముగుస్తుందని చెప్పేసి మీరు కూడా కలలో కూడా ఊహించలేరు. నేను ముందుగా మీకు చెప్పినట్టు మన లైఫ్లో 365 రోజులు సంవత్సరానికి, అంటే మనం బతికేది 100 సంవత్సరాలు బతికినా అని 24,000 రోజులు బతుకుతాం. ఎగ్జాంపుల్, మనం 60 ఏళ్ళు బతికితే 22,000, 20,000 రోజులు మనం బతుకుతాం. ఆల్రెడీ మన జీవితంలో 30 సంవత్సరాలు నిండి అంటే 10,000 రోజులు గడిచిపోయినట్టు లెక్క. 10,000 రోజులు ఇంటూ మనిషికి ఒక రోజు వేతనం, ఒక రోజు మనిషి సంపాదించి కూడబెట్టి దాచిపెట్టుకుంటే 1000 రూపాయలు దాచుకోగలుగుతాడు. ఆ 1000 రూపాయలు ఇంటూ 365 రోజులు 3,65,000 ఇంటూ మీరు 10,000 రోజులకు ఎన్ని సంపాదించగలుగుతారు? మా అంటే ఒక 50 లక్షలు, కోటి రూపాయలు సంపాదించగలుగుతారు. ఇప్పుడున్న జీవితంలో మీరు కోటి రూపాయలు మీ 30 సంవత్సరాలు రోజు 1000 రూపాయలు హుండీలో దాచిపెట్టి భద్రంగా మీ బ్యాంకులో దాచిపెట్టుకున్నా కానీ, 1000 రూపాయలు జమ చేసినా కానీ, మీ జీవితాంతం కష్టపడి నా కానీ కోటి రూపాయలు కానీ మీరు జమ చేయలేరు. అలాంటప్పుడు మీరు ఇల్లు ఎలా కొనగలుగుతారు? ఒక పెళ్లి ఎలా చేయగలుగుతారు? ఆ తర్వాత కారు ఎలా కొనగలుగుతారు? అంటే మీకు నిరుత్సాహపరచడం కాదు, ఉత్తేజపరచడానికే చెప్తున్నాను. ఎప్పుడైతే ఈ విషయాలన్నీ మనిషి అవగాహన చేసుకోగలుగుతాడో, ఎప్పుడైతే మనకు టైం తక్కువ ఉంది, టైం వాల్యూ అనేది మెయింటైన్ చేస్తాడో, అప్పుడే మనిషి ముందుకు వెళ్తాడు. లేదు, నేను ఈరోజు పడుకుంటా, రేపటిదాకా టైం ఉంది నాకు, లేదు నాకు ఎల్లుండి ఎగ్జామ్ ఉంది, రేపు ఎల్లుండి రేపు చదువుకుంటా, రేపు లేస్తా, ఈరోజు ఖాళీగానే ఉంటా, రేపు స్టార్ట్ చేసి ఎల్లుండి ఎగ్జామ్ కాబట్టి రేపు చదివి రేపు కంప్లీట్ చేసేస్తా మొత్తం నైట్ వరకు అనుకుంటాం. కానీ మన సమయం అనేది ఎగ్జామ్ ఉందంటేనే ఇంత టెన్షన్ లేకుండా చదువు పోస్ట్ పోన్ చేస్తున్నాం అంటే, అదే లైఫ్ అనేది ఎగ్జామ్. లైఫ్ అనేది ఒక పెద్ద ఎగ్జామ్. లైఫ్ అనే పెద్ద ఎగ్జామ్లో పాస్ కావాలి. ఆ పాస్ కావాలంటే మనకు సమయం లేదు. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ జీవితం, ఈ లైఫ్ అనేది ఏంది అసలు, ఈ చిన్న జీవితంలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చెప్పేసి మీకు ఈరోజు నేను చెప్పదలుచుకున్నా. ఏం చేయాలి ఈరోజు ఏం చేయాలి మన లైఫ్లో అంటే, ఒక వ్యక్తి ఏ విధంగా ముందుకు పోవాలంటే, ఒక మూడు పద్ధతులు ఖచ్చితంగా పాటించాలి. ఏదంటే ఒకటి డబ్బు విషయంలో, నెంబర్ 1 పాయింట్ డబ్బు విషయంలో, రెండోది ఫ్యామిలీ విషయంలో, మూడోది మన స్నేహితుల విషయంలో. చాలా ఈ మూడు విషయాలు ఖచ్చితంగా మనిషి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి డబ్బు విషయం. డబ్బు మనిషికి ఒక ధైర్యం, ఒక బలం, ఒక ఆయుధం. డబ్బు ఉంటేనే ఫ్యామిలీని కాపాడుకోగలం, డబ్బుంటేనే స్నేహితులను, మూడో వ్యక్తిని స్నేహితులను కాపాడుకోగలం. కాబట్టి డబ్బుతో ముడిపడి ఈ సమాజం నడుస్తుంది. కాబట్టి మీరు ప్రతి నిమిషం, ప్రతి సెకండు, ప్రతిరోజు డబ్బుతో కొట్లాడండి, డబ్బు కోసమే స్నేహం చేయండి, డబ్బు కోసమే చేసే పనిలో డబ్బును చూడండి, చేసే ఆలోచనలో డబ్బు గురించి, చదివే చదువులో డబ్బు చూడండి. డబ్బు చదువుకుంటే ఏ చదువు చదివితే డబ్బులు ఎక్కువ సంపాదిస్తాం, ఏం చేస్తే డబ్బులు వస్తాయి. నేను చెప్పినట్టు జీవితం అంటే ఒకటే, ఒక్క మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఒకటి డబ్బు, రెండు ఫ్యామిలీ, మూడు స్నేహితులు. మీరు డబ్బు సంపాదిస్తేనే ఫ్యామిలీ అయినా మీతో ఉంటుంది, ఫ్రెండ్స్ అయినా మీతో ఉంటారు. ఈ డబ్బు విషయంలో మీరు జాగ్రత్త లేకపోతే ఫ్యామిలీ మీతో ఉండరు, ఫ్రెండ్స్ మీతో ఉండరు. కాబట్టి ప్రతి సెకండ్ మీ జీవితంలో డబ్బు కోసమే చూడండి, ఆలోచించండి. డబ్బులు ఈ మన చుట్టుపక్కలనే ఎంతో విషయాలు మీరు గమనించాలి. మనము వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎవరు ఏ సమస్య మీద అధికంగా డబ్బులు తీసుకొని సంపాదిస్తున్నారు, ఏది యూజ్ అయ్యేది ఉంది అందరికి, ఏది అవసరం పడుతుంది ఇక్కడ లోకల్ బిజినెస్ విషయం పెట్టాలనుకున్నా కానీ, లేకపోతే లైఫ్లో కానీ మనకి ఏం అవసరం ఉంది, మన వీక్నెస్ పాయింట్లు ఏంది, అన్నీ ఆలోచించుకోవాలి. డబ్బు ఉంటేనే ఫ్యామిలీ, డబ్బు ఉంటేనే ఫ్రెండ్స్, డబ్బు ఉంటేనే మన అన్ని జరుగుతాయి. కాబట్టి డబ్బు మనిషి జీవితాన్ని నిలబెడుతుంది. మీరు డబ్బు కోసం చదివేటప్పుడు మాత్రం డబ్బులు, చదువుకునే పిల్లలు మాత్రం డబ్బు కోసం ఏది చదువుకుంటే డబ్బులు వస్తాయి. రేపు పొద్దుగాల మా నాన్న నా మీద ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు, లేదు మా అమ్మ ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరు బాధపడొద్దు ఫ్యూచర్లో తర్వాత. అంటే ప్రతి ఒక్కరు డబ్బు మీద ఫస్ట్ పాయింట్ మీద మీరు చదివే చదువు, ఆ దాంతో పాటు స్కిల్స్ మీరు డెవలప్ చేసుకోవాలి. ఒక ఫోన్లో, మొబైల్లో యాప్ ఎలా తయారు చేయాలి, ఫ్యూచర్ బిజినెస్లో ఒక యాప్ ఎలా తయారు చేయాలి, ఒక గ్రాఫిక్ మన ఈ విఎఫ్ఎక్స్ ఎలా డిజైన్, విఎఫ్ఎక్స్ ఎలా చేయాలి, ఒక వీడియోని ఎడిటింగ్ ఎలా చేయాలి, ఒక ఫోటో ఎడిటింగ్ ఎలా చేయాలి, ఆ తర్వాత ఒక ఏ టెక్నాలజీ ఎలా ఇప్పుడే మీరు తెలుసుకోవాలి. ఈ రోజే, లేట్ కూడా చేయని అవసరం లేదు. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు మన జీవితంలో ఉండే ఒక 60 సంవత్సరాల జీవితంలో ఉండే ఒక 25,000 రోజుల గురించి, 25,000 రోజులు అంటే ఒక కొన్ని గంటలు, 1,72,000 గంటలు, 1,72,000 రోజులు.
25,000 రోజులు 1,00,072 గంటలు బతికేదానికి మనము ఇంతగానం కష్టపడి, ఎన్నో కష్టాలు ఉన్నాయి నాకు, ఎన్నో బాధలు ఉన్నాయి, మా అమ్మ నన్ను తిట్టింది, మా వైఫ్ నన్ను తిట్టింది, మా కొడుకు ఇట్లా ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి మీరే మీ అంతలో మీరే వెనుకాడు వేసిరంటే, ఈ డబ్బు విషయంలో మీరు ఫస్ట్ వెనక సంపాదించడంలో వెనకడుగు వేస్తే రెండోది ఫ్యామిలీని వెనుక పడేసినట్టే, స్నేహితుల దగ్గర మీ పరువు వెనుకపోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడం ఎలా అని చెప్పేసి ప్రతిరోజు ఆలోచించి దానికి తగ్గట్టు మీ దగ్గర ఏం ఉపాయం ఉంది, మీరు ఇంట్లో నుండి వ్యాపారం ఏదైనా ప్యాకింగ్ బిజినెస్ చేస్తారా, లేకపోతే లేదు బయట నేను ఎవరికన్నా ఏమన్నా బుక్స్ రాసి పెట్టాలా, లేకపోతే ఏదో ఒక పని మీరు ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఇంట్లో చేసే వర్క్లు కొన్ని ఉంటాయి, అదే బయటకు పోయే వర్కులు కొన్ని ఉంటాయి. ఏ వర్క్ అయినా మీకు నచ్చిన వర్క్ చూసుకొని మీరు ఈ రోజే మొదలు పెట్టండి. ఆ డబ్బు మీకు కాపాడుతుంది మీ జీవితాన్ని. డబ్బు ఉంటేనే జీవితంలో ముందుకు ఎదుగుతారు. డబ్బు లేని వ్యక్తికి మార్కెట్లో జీరో. ఒక డబ్బు లేని వ్యక్తి, డబ్బు లేకపోతే మనము కనీసం ఒక బస్సు కూడా ఎక్కలేని పరిస్థితి. బస్సు ఇప్పుడు లేడీస్కు ఫ్రీ అంటే ఆ విషయంలో కాదు, బస్సు కూడా ఎక్కలేని పరిస్థితి. అంటే ఒక దూరం ప్రయాణించలేం, కొద్ది దూరం ప్రయాణించలేం డబ్బుతోనే. ఇంట్లో డబ్బు లేకపోతే ఇంట్లో నుంచి కాలు కూడా బయట లేకలేని పరిస్థితి ఈ 2024కి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని మీ జీవితంలో డబ్బుల విషయంలో ఎంత లేట్ అవుతున్నారు, ఇంకా ఎంత ఎందుకు వెనుకబడిపోయారు, అందరూ ఎందుకు పరిగెడుతున్నారు, డబ్బు ఎంత అందరూ ఎందుకు పరిగెడుతున్నారు, మీరు ఎందుకు పరిగెట్టడం లేదు, మీరు ఎందుకు వెనుకబడుతున్నారు, ఒకసారి మీ లైఫ్ తొంగి చూసుకోండి. మీరు ఎందుకు కొత్త వ్యాపారం స్టార్ట్ చేస్తలేరు, మీరు ఎందుకు కొత్తగా ఆలోచించడం లేదు అందరిలాగా? అలాంటి రకరకాల మీకు మీరు పెన్ను పేపర్ తీసుకొని ఆలోచించి, అవును నిజంగా లోకేష్ సార్ చెప్పినట్టు ఉన్నాయా, సంవత్సరానికి 365 రోజులేనా, అవును 365 రోజుకి ఇన్ని గంటలేనా మనం బతికేది, 25,000 రోజులేనా, మా 60 సంవత్సరాలకు 25,000 రోజులేనా ఉంటాయా, 25,000 రోజులలో కోటి రూపాయలే సంపాదిస్తామా, అంతకన్నా ఎక్కువ సంపాదించలేమా, రోజు 1000 రూపాయలకు సంపాదిస్తే కోటి రూపాయల కన్నా ఎక్కువ 60 సంవత్సరాలు సంపాదిస్తామా, రోజు 1000 రూపాయలు దాచిపెట్టినా కానీ అని ఒక్కసారి పెన్ను పేపర్ తీసుకొని మీ జీవితంలో ఎన్ని 1000 రూపాయల నోట్లు మీరు దాచిపెట్టలేరు, అసలు మీది ఎందుకు ఇన్ని రోజులు మీరు వెనుకపోయారు అని చెప్పేసి ఒక్కసారి వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీకు ఏం సమస్య ఉందో క్లియర్గా మీరు కామెంట్ చేస్తే ఆ సమస్య మీద మంచి వీడియో నేను రూపొందిస్తా. రూపొందించి మీకు అర్థమయ్యేలా మీకు ఆ వీడియో చూడడం వల్ల మీకు ఇంకా నేర్చుకోగలుగుతారు, రకరకాల విషయాలు నేర్చుకొని మీరు ముందుకెళ్తారు ఈ సమాజంలో. Thank you very much. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Lokesh life coach channel subscribe చేసుకోండి అందరూ.